మీరు చూస్తున్నారు FiR News. తాజా వార్తలు, కీలక అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఓం శ్రీ మాత్రే నమ. ఓం శ్రీ మహాతాయి తాయమ్మ దేవతాభ్యా నమ. హిందూ బంధువులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు విశేషం ఏమంటే శ్రీ తాయమ్మవ్వ దేవాలయము నూతన కలశ ప్రతిష్టాపన మహోత్సవము అంగరంగ వైభవంగా కుమ్మరిగేరి పురవీధుల్లో జరగడం జరిగింది. ఉదయం 7 గంటల నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఉదయం గంగ పూజ, 10:30కి చండీ హోమము, మరి సాయంత్రం పల్లకి సేవ, మరుసటి రోజు అనగా రేపు సోమవారము అన్నదాన కార్యక్రమము జరుగుతుంది. ఈ యొక్క ప్రతిష్టాపన మహోత్సవం యొక్క విశేషం ఏమంటే మనిషి శాస్త్రానికి ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తే పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేసి అది ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ అనేది ఒక సూచన అన్నమాట. మనిషి ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాడు. అందులో భాగంగా మన దేవాలయం కూడా డెవలప్మెంట్ అన్ని చేయాలని మంచి ఉద్దేశము. ఆ ఉద్దేశంతో కొంచెం దిక్కు మార్చడం జరిగింది. ఆ తప్పిదం వల్ల ఈరోజు మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత అమ్మవారు తన పాత స్థానానికి తాను చేరుకోవాలనేసి అందరినీ కోరింది. ఆ మేరకు వీధిలో అందరూ కలిసి అమ్మవారికి స్వతహాగా వాళ్ళ వాళ్ళ చేత్తోనే అందరూ చందాలు వేసుకొని వాళ్ళే నిర్మించుకున్న ఏకైక దేవాలయం అన్నమాట ఇది. ఎక్కడ బయట కూడా ఎక్కడ విరాళాలు సేకరించలేదు. కేవలం వీధిలో వాళ్ళే వాళ్ళ సంపాదనలోనే మనం గుడి కట్టించాలని బాగా సంకల్పించి ఈరోజు ఈ భవ్యమైన మందిరాన్ని నిర్మాణం చేయడం జరిగింది. మొత్తం మీరు ఎక్కడ చూసినా రాతి కట్టడమే ఎక్కువ ఉంటుంది, సిమెంట్ కట్టడం తక్కువ ఉంటుంది. ఆ విధంగా అమ్మవారికి విశేషమైన గుడి కట్టించి ఈరోజు అమ్మవారి యొక్క కలశాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది.
హిందూ బంధువులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Adoni లో శివరాత్రి పండగ ఘనంగా జరుగుతుంది. అందులో మరి కుమ్మరి వీధిలో సాయంత్రం తాయమ్మ గుడి అందు కానీ శివుని గుడి అందు తేరు ఇది చేయడం కానీ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఒక చరిత్ర ఉంది తాయమ్మవ్వ గుడికి, మళ్ళా ఇక్కడ కుమ్మరిలో శివుని గుడికి. అప్పటి నుంచి తేరు ఎగ్గడము కానీ అందరూ బంధువుల్ని పిలిపించుకొని ఈరోజు సంబరంగా రాత్రి జాగరణ అయితేనేమి అందరూ కూర్చొని ఈవినింగ్ సాయంత్రం అందరూ కలస హారతిలు అవన్నీ చేస్తారు. ప్రోగ్రామ్ కుమ్మరిగిరిలో చాలా అంగరంగ వైభవంగా చిన్నల నుంచి పెద్దల దాకా కలసాలతో ఊరేగింపు జరిగి మేళ తాళాలతో సంతోషంగా పండగ జరుపుకుంటారు. Adoni లో కుమ్మరి వీధి అనేది ఒక గుర్తింపు పొందింది. శివరాత్రి పండగ కానీ ఎటువంటి హిందువుల పండగ కానీ ఘనంగా యూత్ ముందుకొచ్చి వినాయక చవితి అయితేనేమి మన గొప్ప గొప్ప పండుగలను యూత్ ముందుకొచ్చి ఆ పెద్దల యొక్క నడవడిక అలాగే కొనసాగిస్తున్నారు. ముందు తరాలకి యూత్కి పిల్లలకి వచ్చే వాళ్ళకి కూడా కొన్ని విధాలుగా శ్లోకాలు కానీ ఇటువంటివి మన తాయమ్మ గుడి కళ్యాణ మండపం యందు నేర్పిస్తున్నారు పిల్లలకి. సాంస్కృతిక కళాఖండం అనేది కుమ్మరిగిరి తాయమ్మ గుడి నందు ఏర్పడుతుంది ఫ్యూచర్లో కూడా. దీనికి ఎటువంటి ఎవరైనా దాతలు ఇంట్రెస్ట్ ఉంటే కూడా దాన ధర్మాలు చేయొచ్చు. నెక్స్ట్ కళ్యాణ మంటపం యొక్క కార్యక్రమం పని జరుగుతుంది. దానికి కూడా ఎవరైనా దాతలు ఉంటే Adoni లో ఉన్న వాళ్ళు సహకరించవచ్చు. నా పేరు అరుణ్ గౌడ్, కుమ్మరి వీధి తాయమ్మగుడి మెంబర్.